కేసీఆర్ని తలకాయ తీసుకుంటావా? ఈయనెవరు? అంతా చీప్ లిక్కర్ బ్యాచ్ తయారైంది మా వెంకటరెడ్డి, మొత్తం చీప్ లిక్కరే తయారైండు. మరి ఏం తాగుతున్నాడో ఏమో కానీ అంత తిక తిక్క పిస పిస చేస్తా ఉన్నాడు పాపం, అంతా ఆగం ఆగం ఉన్నాడు. మీడియా సమావేశంలో కోమటిరెడ్డి ఫైర్. హరీష్ రావుకు అది స్పీకర్ ఫార్మాట్ ప్రొఫార్మా కూడా తెలియదా? ఆరు గ్యారంటీలు ఐదు అమలు చేసినామంట. చూపి ఏడున్నాయో చూపిస్తావా వెంకటరెడ్డి? చర్చకి చూస్తావా ప్రజల దగ్గరికి? ఐదు గ్యారంటీలు ఏమేమి అమలు చేసినావో చెప్పాలి నువ్వు. ఐదు గ్యారంటీలు అంటే అలా పదిహేను హామీలు ఉన్నాయి సన్నాసులారా. మీరు గ్యారంటీ అంటే ఏ ఒక మహాలక్ష్మి అనే దాంట్లో ఒక గ్యారంటీ ఉంది, దాంట్లో నాలుగు మూడు ఉన్నాయి మహాలక్ష్మి అని పెడితే ప్రతి మహిళకు పదిహేను వందల ఐదు వందల రూపాయలు నెలకు, పద్దెనిమిది సంవత్సరాలు ప్రతి మహిళకు. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, ఇంకోటి ఇరవై ఐదు వందలు. ఇంకా ఇంకోటి ఏంది అది మన ఐదు వందల రూపాయలకే సిలిండర్. ఎక్కడ వాయి నీ సిలిండర్ ఎక్కడ వాయే? నీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్కడ వాయే మహిళలకు? ఒక ఆర్టీసీ బస్సు ఒక్కటి మీ సావు మీరు సావు పోరు కొట్టుకొని సావు పోరు అని చెప్పేసి బస్సులలో ఆడవాళ్ళని నూకి సరిపోతుందా? అదే గ్యారంటీ అమలు అవుతుందా? రుణమాఫీ చేయకుంటే ఏ శిక్షకైనా సిద్ధం అంట. ఊక నీ మాటలు వడ్డా అమ్ముతాడు. ఇక నీ మాటలు నమ్మే రోజులు ఉన్నాయా? అంతా కిరసనాల బ్యాచ్ లెక్క తయారైనా నువ్వు, చీప్ లిక్కర్ బ్యాచ్. ఇది రే మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇజ్జత్ తీసుకుంటాడు. ఏం లేదు, ఇక్కడ మంచిగా మామూలు మాటకారు కాదు రేవంత్ రెడ్డి. మన భువనగిరికి వచ్చి నా తర్వాత ముఖ్యమంత్రి పదవికి అర్హత ఎవరున్నారు అంటే అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని చెప్పేసి ములుగ ములుగ చెట్టు ఎక్కిచ్చిండు. ఏ నీ అమ్మ నేనే సీఎం అంట అని చెప్పేసి రాత్రిపూట ఇంకొక రెండు మూడు పెగ్గులు ఎక్కువనే వేస్తున్నట్టు మన మంత్రి గారు గట్టిగానే. అదే నీళ్లు పెగ్గులు అంటే మళ్ళీ ఇంకోటి అనుకోకూరి, నీళ్ళు కలుపుకొని వేస్తారు కదా అది.